Hi friends, good evening. ఏ ఎండ కా గొడుగు నవల చదువుకుంటున్నాం కదా మనం. ఇప్పుడు మిగతా భాగం చదువుకుందాము. రచించిన వారు ఎం బాలగంగాధరయ్య, చదువుతున్నది Karuna Sirimani. ఇప్పుడైనా వాళ్ళు వృద్ధాశ్రమంలోనేగా ఉండేది, ఇక ముందు కూడా అక్కడే ఉంటారు. వారి పోషణ, రక్షణ బాధ్యతలను ప్రభుత్వమే చూసుకుంటుంది. మీతో ఏర్పడిన అనుబంధం ముందు మరే రక్త సంబంధము సాటిరాదు. ఒకవేళ నేను ఇక్కడే ఉంటే వారాంతంలో ప్రార్థనా సమయంలో వాళ్ళని చూస్తుంటాను. మీతో అమెరికా వదిలి వస్తే వాళ్ళను ప్రత్యక్షంగా చూసే భాగ్యం నాకు ఉండదు, అంతే కదా. ఇప్పుడు మీరు కూడా ఈ 5 ఏళ్ల కాలంలో మీ ఆప్తమిత్రులను, బంధువులను చూడకుండా గడపలేదు, ఇది అలాగే అంటూ లాజరస్తో కలిసి ఉంటే కలిగే సుఖం ముందు మరేదీ సాటిరాదని స్పష్టం చేసింది ఏంజెల్. 5 ఏళ్ల పాటు విదేశాల్లో తన ప్రసంగాలతో క్రైస్తవులందరినీ ఉర్రూతలూగించిన లాజరస్ అపార సిరి సంపదలతో తిరిగి హైదరాబాదులో అడుగుపెట్టాడు. లాజరస్ హైదరాబాదులో అడుగుపెట్టేసరికి ఫాదర్ పీటర్సన్ బంజారాహిల్స్లో ఓ విల్లాను కొని సిద్ధంగా ఉంచాడు. ఓ ప్లీమత్ కారు, ఇంటికి కావలసిన గూర్ఖా, ఇంట్లో పనిచేయడానికి మనుషులు, లాజరస్ భద్రత కోసం 8 మంది బాడీగార్డ్స్ను ఏర్పాటు చేశాడు ఫాదర్ పీటర్సన్. లాజరస్ విమానాశ్రయంలో అడుగుపెట్టగానే అంబారీతో అలంకరించిన ఏనుగుపై ఎక్కించి విమానాశ్రయం నుంచి లాజరస్ ఇంతకుముందు ఉన్న చర్చి వరకు ఊరేగింపుగా తీసుకుని వచ్చారు. ఇప్పుడు లాజరస్ కోటు గుండీలు కూడా బంగారంతో చేయబడ్డాయి. మెడలో వేలాడుతున్న సిలువ మేలిమి బంగారంతో చేయబడి అందులో వజ్రాలు కూడా పొదగబడి ఉన్నాయి. లాజరస్ ముఖంలో ఏదో సరిక్రొత్త కాంతి తొణికిసలాడుతుంటే అంతకుముందు చర్చిలో లాజరస్ను చూసిన క్రైస్తవులంతా ఆ దివ్య తేజస్సును చూసి విస్తుపోయారు. ముందుగా పీటర్సన్ తేరుకొని, my dear child, గత 5 ఏళ్లుగా నువ్వు ఎన్నో పాశ్చాత్య దేశాల్లో విహరించి నీ అద్భుత ప్రసంగాలతో కోట్ల మంది క్రైస్తవులను జ్ఞాన మార్గంలో ముందుకు నడిపించావు. అంతేకాకుండా మేమెవ్వరము ఊహించని రీతిలో సిరి సంపదలతో మాతృదేశం తిరిగి వచ్చావు. మాతృదేశం పైన నీకున్న అపారమైన మమకారమే నిన్ను తిరిగి భారతదేశానికి రప్పించింది. నీ అవిశ్రాంత కృషికి, పట్టుదలకు, జ్ఞాన సముపార్జనకు ముందుగా నా అభినందనలు. ఇదంతా నీకెలా సాధ్యమైంది?
అంటూ ప్రశ్నించాడు ఫాదర్ పీటర్సన్. ఫాదర్, ఏ క్షణంలో మీరు నన్ను ఆశీర్వదించి క్రైస్తవ మతంలో చేర్చుకున్నారో ఆ క్షణం నుంచే నా భవిత బంగారు బాటలో పురోగమించింది. నా ఈ స్థితికి కారణం ఆ యేసు ప్రభు కృపా కటాక్షాలేనన్నది నా ప్రగాఢ విశ్వాసం. మీ అండదండలతో, ఆశీర్వచనాలతో నేను మరింత పురోభివృద్ధిని సాధిస్తానన్న పూర్తి విశ్వాసం నాకుంది అంటూ ఫాదర్ పాదాలను తాకి నమస్కరించాడు లాజరస్. చూడు లాజరస్, నీ జీవిత చరిత్ర తెలిసిన కొందరు ప్రబుద్ధులు నిన్ను ఏ ఎండ కా గొడుగు పట్టే రకమని వ్యాఖ్యానిస్తుంటారు. అలాంటి మాటలు విన్నప్పుడు నీకు ఏ కొంచెమైనా బాధ కలగదా అంటూ తన ఆంతర్యాన్ని బయటపెట్టాడు ఫాదర్. చూడండి ఫాదర్, మనకు అప్రియమైన వచనాలు చెవులకు సోకగానే మనసు చివుక్కు మనకు మానదు. ఆ వచనాలకు మానసికంగా కృంగిపోతే మనిషికి మనుగడే లేదు. అభిమానధనుడైన సుయోధనుడు కూడా పాంచాలి పరిహాసాన్ని తేలిగ్గా తీసుకుని మహాగజేంద్రంబు మార్గమున జనుచుండ కుక్కలెన్ని మురుగుటలేదు అంటూ తీసిపారేశాడు. అలాగే మనం కూడా ఎటువైపు నుంచైనా కువిమర్శ ఎదురైతే దాన్ని పట్టించుకోకుంటే సరి అంటూ తనపై వచ్చిన విమర్శకు సమాధానం చెప్పాడు Lazarus. Hats off my dear son. ఇంతటి విశాల దృక్పథాన్ని ఏ కొద్ది మందిలోనో చూడగలం. ఆ కొద్ది మందిలో నీవు అగ్రస్థానంలో ఉన్నావు. ఇంతటి సద్గుణ సంపన్నుడవు కాబట్టే అంబరాన్నంటే అందలాన్ని అవలీలగా అధిరోహించగలిగావు. నీకు మరొక్క మారు ఆశీర్వచనాలు అందిస్తూ నీ ప్రపంచ పర్యటనలో ఎదురైన అనుభవాలను విశదీకరిస్తే విని ఆనందిస్తాము అన్నారు మిగతా క్రైస్తవ పెద్దలు. దానికేం భాగ్యం, ఈరోజు సాయంత్రం శ్రమ అనుకోకుండా 6 గంటలకల్లా ఇక్కడకు రండి. నా ప్రపంచ పర్యటన విశేషాలను వీలైనంత వరకు విశదీకరిస్తానంటూ వారికి అభయమిచ్చాడు లాజరస్. లాజరస్ విదేశాల నుండి తిరిగి వచ్చాడని, ఇప్పుడు బంజారాహిల్స్లోనే పెద్ద విల్లాలో ఉంటున్నాడని పవిత్రకు తెలిసింది. ఈ 5 ఏళ్లలో తన జీవితం ఎన్నో మలుపులు తిరిగింది. తన అందానికి దాసులై కొందరు, తన సంపాదన కోసం మరికొందరు తనను పెళ్లాడతామని ముందుకొచ్చారు. కానీ వాళ్ళ ఆంతర్యాన్ని గ్రహించిన తను ఎవరిని మెచ్చక, ఎవరు నచ్చక కన్యగానే మిగిలిపోయింది. దానికి ఆగ్రహించిన ఆ యువకులు తనకు ఆసుపత్రులను వైద్యులతోనూ వార్డు బాయ్స్తోనూ అక్రమ సంబంధాలున్నాయని ప్రచారం చేయడమే కాకుండా గోడలపైన అసభ్యకరమైన పదజాలంతో తమ దుర్బుద్ధిని ప్రదర్శించారు. అయినా తాను కిమం నాస్తి అన్నట్లు దేన్ని పట్టించుకోకుండా తన మానాన తాను బ్రతుకుతోంది. ఇప్పుడు లాజరస్ హైదరాబాద్ వచ్చాడని తెలియడంతో ఆయనలో ఆనాటి ప్రేమభావాలు ఇంకా అలాగే స్థిరంగా ఉన్నాయా? ఉంటే ఆయనను ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి తనకేం అభ్యంతరం లేదు.
ఈ 5 ఏళ్ల ప్రపంచ పర్యటనలో ఆయన ఎవరితోనైనా ప్రేమాయణం సాగించాడా లేదో తెలియదు. అసలు ఆయన ఇంకా వివాహం చేసుకోకుండా బ్రహ్మచారిగా ఉన్నాడా లేక ఘోటక బ్రహ్మచారిగా నటిస్తున్నాడో తెలియాల్సి ఉంది. తన అనుమానాలన్నింటికీ సమాధానాలు కావాలంటే తాను ఎలాగైనా ఆయనతో ఏకాంతంగా సమావేశం కావాల్సిందే. కానీ ఆనాడు ఆయన విదేశాలకు వెళ్తున్నాడని తెలిసి చివరిసారి కలవకుండా ముఖం చాటేసింది. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని తను ఆయన్ను చూడాలనుకుంటోంది? ఆయన ఇప్పుడు ప్రపంచంలోనే ఉన్నత స్థానం ఉన్న మత ప్రవక్త. క్షణం తీరిక లేకుండా చుట్టూ ఎందరో మత పెద్దలతో ఇష్టాగోష్ఠి జరుపుతుంటారు. అలాంటి మహానుభావునితో ఏకాంతంగా సంభాషించాలంటే అవకాశం లభిస్తుందా? అందుకు ఆయన ఇష్టపడతాడా అనుకుంటూ కలవరపడుతోంది పనితీర అని అనుకుంటూ కలవరపడుతుంది పవిత్ర. ఉన్నట్టుండి పవిత్ర మనసులో ఒక దివ్యమైన ఆలోచన వచ్చింది. లాజరస్ ఎంత ఎత్తుకెదిగినా ఫాదర్ పీటర్సన్ ఏదైనా అడిగితే కాదనడు. అందుచేత తాను పీటర్సన్ ద్వారా ఆయన కలవడానికి ప్రయత్నిస్తే తన ప్రయత్నం తప్పక ఫలిస్తుంది. ఈ ఆలోచన రాగానే మనసు ఉత్తుంగ తరంగంలా ఉవ్వెత్తున ఎగిసిపడింది. వెంటనే తన చరవాణిని చేతబుచ్చుకుని ఫాదర్ పీటర్సన్కు ఫోన్ చేసింది. హలో, పవిత్రేనా మాట్లాడుతోంది? ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి? ఎక్కడుంటున్నావు? ఏం చేస్తున్నావు? ఇన్నాళ్ళు ఏమైపోయావమ్మా అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు ఫాదర్. ఫాదర్, నేను క్షేమంగానే ఉన్నాను. ఒకనాడు లాజరస్ మనసుకు తీవ్రమైన మానని గాయం చేశాను. అప్పటి నుంచి ప్రార్థనలకు రావడానికి కూడా నాకు మనసొప్పలేదు. ఏదో చర్విత చర్వణంగా ఏదోలా జీవనం గడిపాను. ఇప్పుడు లాజరస్ గారు ఎంతో ఎత్తుకెదిగి ప్రముఖ ప్రవక్తగా మత ప్రచారం సాగిస్తున్నందున నాతో మాట్లాడడానికి కూడా సమయం ఉండకపోవచ్చు. ఎలాగైనా ఆ మహానుభావునితో ఒక్కసారి మాట్లాడి నా మనసులోని బాధ నుండి విముక్తి చెందాలని ఉంది. అందువల్ల మీరు నాపైన ప్రేమాభిమానంతో వ్యక్తిగతంగా కలుగు చేసుకుని వీలైనంత త్వరగా లాజరస్ గారిని కలిసే అవకాశం ఇప్పిస్తారన్న గంపెడ ఆశతో మీకు ఫోన్ చేశాను. ఆ పైన మీ దయ అంటూ తన మనసు విప్పి చెప్పింది పవిత్ర. నా శాయశక్తుల ప్రయత్నించి వీలైనంత త్వరలోనే నీకు లాజరస్తో సమావేశం ఏర్పాటు చేస్తాను. ఇప్పుడు లాజరస్తో సమావేశం అంటే ఆషామాషి కాదు. 123 దేశాల నుండి మత ప్రవక్తలు వ్యక్తిగతంగా వచ్చి వాళ్ళ సందేహాలు తీర్చుకోవడము లేదా మీడియా ద్వారా సమావేశమై తమ సందేహాలపైన చర్చించడము జరుగుతోంది. రోజు 16 గంటల పాటు మత ప్రచారానికి సమయం కేటాయించిన లాజరస్ కార్యక్రమాలు ఇంకా మిగిలిపోతూనే ఉన్నాయి. ఏదైనా ఆ ప్రభువు దయ మన మీద ప్రసరిస్తే త్వరలోనే లాజరస్తోని సమావేశం సాకారమవుతుందని ఆశిస్తాను అంటూ తన వంతు సాయం అందిస్తానని హామీ ఇచ్చాడు ఫాదర్. ఫాదర్ పీటర్సన్ ప్రయత్నమే ఫలించిందో లేక ఆ ప్రభువు కరుణాదృష్టి పవిత్రపైన వర్షిందో తెలియదు కానీ ఆదివారం ఉదయం 6 గంటలకు పవిత్రను కలవడానికి లాజరస్ నుంచి ఆహ్వానం అందింది.
పవిత్ర తన మనసులోని వేదనను వ్యక్తపరచాలని అనుకుందే గాని తీరా లాజరస్ తనతో మాట్లాడడానికి సిద్ధమయ్యేసరికి మనసులో ప్రకంపనలు మొదలయ్యాయి. గతంలో లాజరస్ తనను ప్రేమించానని చెప్తే తనకిష్టం లేదని ముఖం మీదే తిప్పికొట్టింది. లాజరస్ విదేశాలకు వెళ్తున్నాడని తెలిసి కనీసం మర్యాదకైనా తాను చివరిసారిగా కలిసి వీడ్కోలు పలకలేదు. చర్చికి ప్రార్థనలకే వచ్చే క్రైస్తవులంతా పనిగట్టుకుని విమానాశ్రయం దాకా వెళ్ళి వీడ్కోలు పలికి వచ్చారు. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని లాజరస్ను కలిసి అప్పటి నుంచి ఇప్పటిదాకా నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాను, నీవు లేకుంటే నాకు జీవితమే లేదు, కాబట్టి నన్నేలుకో అంటూ ఎలా అడగాలో అర్థం కావడం లేదు పవిత్రకు. అయినా తనను వెన్నుతట్టి నడిపించే ఆ యేసుప్రభువే ఆ క్షణంలో ఎలా మెలగాలో, ఏం మాట్లాడాలో తనకు గోచరించేటట్లు చేస్తాడు. అందువల్ల నిర్భయంగా, నిస్సంకోచంగా, నిస్సందేహంగా ఆదివారం బాలభానుడు ప్రకాశించకముందే లాజరస్ను కలిసి తన మనోవాంఛ ఫలసిద్ధికై ముమ్మరంగా ప్రయత్నించాలని తన మనసులో దృఢ నిశ్చయానికి వచ్చిన తరువాత నిశ్చింతగా నిద్రపట్టింది పవిత్రకు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథ నేను ఇప్పుడే చదివి వినిపిస్తాను. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.